హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా గొంతు చూసి భయపడకండి, ఫుల్గా కోల్డ్ అండ్ గొంతు కూడా పట్టేసింది. Welcome back to our channel Kanishk Kids channel. మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఫ్రైడే కదండి, ఫ్రైడే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను నేను. టైం వచ్చేసి 6 అయింది. మా కనిష్ బాబు అయితే చూసారు కదా, పడుకున్నాడు. ఇంకా ఈ మస్కిటో తెర అనేది మాకు అక్కడ అంతగా అంటే ఇది వేసినా సరే దోమలు వచ్చేసేవి. నాకేం పెద్ద యూజ్ అయినట్టు అనిపించలేదు. కాకపోతే ఇప్పుడు మాత్రం కొంచెం యూజ్ అవుతుంది. ఎందుకంటే చలి ఇది వేసుకుంటే కొంచెం మనకి చలి తగ్గుతుంది అనమాట. అందులోనే మేము ఫ్యాన్ కూడా మిడ్ నైట్ ఆపేస్తున్నాము. మా కనిష్ బాబుకి లంచ్ బాక్స్ కూడా ఇప్పుడు ప్రిపేర్ చేయాలన్నమాట. ఎందుకంటే లంచ్ పెట్టేస్తున్నాను. మార్నింగ్ వెళ్ళినప్పుడే లంచ్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేస్తే పట్టుకెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంక ఇప్పుడు నేను ఏంటంటే ఇల్లు క్లీన్ చేసుకొని స్నానం చేసి పూజ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఇంకా లంచ్ అనేది వాడికి ప్రిపేర్ చేయాలి. ఓకేనండి, ఇక్కడ నుంచి అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి మరి.
హాల్లో అయితే లైట్ అది వేసుకున్నాక ఇంకా డోర్ అయితే ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసుకున్న వెంటనే ఇంకా మార్నింగ్ అయితే బయట అయితే తుడిచేసుకున్నానండి. తుడిచేసుకున్న తర్వాత కొంచెం వాటర్ జల్లు, ఎందుకంటే మనకి అపార్ట్మెంట్స్లో ఏంటంటే కడుక్కొని అలా అవ్వదు కదా, కాబట్టి మాప్ పెట్టుకోవడం తప్ప ఇంకా అదన్నది అవ్వదు. ఇంక నేనైతే బయట కొంచెం తడిగుడ్డ పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంకా రోజు 2 పూట్ల అయితే తడిగుడ్డ పెట్టుకుంటాను, ఒక్కొక్కసారి ఒక పూట పెడతాను అనమాట. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ డోర్ అయితే క్లోజ్ చేస్తానండి. ఎందుకంటే ఇంకా కొంచెం వెలుతురు తక్కువ ఉంది, అందులోనే ఇంకా లోపల పని ఉంది కదా, అందుకని అయితే డోర్ క్లోజ్ చేస్తాను. ఎవరు లేగలేదు ఇంకా అత్తయ్య కూడా. ఇంక నేనైతే లోపల ఇంకా అవన్నీ సోఫాల్లో ఉన్నవన్నీ అయితే ఎత్తి పెట్టేశాను. మా కనిష్ బాబు బ్యాగు, బుక్స్ అన్నీ అయితే ఒక దగ్గర పెట్టాను, స్కూల్కి వెళ్ళే ముందు అయితే సర్దుకుందామని. ఇంకా మొత్తం సోఫా సెట్ అంతా దులిపేసుకొని పరిచేసిన తర్వాత హాల్ మొత్తం అయితే క్లీన్ చేసేసానండి, తుడుచుకున్నాను. ఇంకా తర్వాత అత్తయ్య రూము, పూజ గది, ఈ బెడ్రూమ్ కూడా తుడిచేసానండి. ఇంక ఇది తుడిచేసిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే స్నానం చేసేసాను.
కనా కనిష్కు, కనిష్కు, కనిష్ బాబు, ఓయ్ లేగమ్మా, స్కూల్ టైం అయిపోతుంది, లేగాలి ఇంకా. కనా కనిష్కు, కనా లేగమ్మా, లేవాలి.
अगड़म बगड़म कैसी तेगड़म कालिया को कर दे एकदम चंगा। नहीं कालिया, मैं तुम्हें एक बुरे ख्वाब में रखना कालिया। अब जाओ और जिस चीज को भी तुमने पत्थर में बदल दिया था उसे दोबारा छूकर पहले जैसा बना दो।
रुको रुको, अरे पहले थोड़े लड्डू तो लेने दो। बड़ा आया पत्थर में बदलने वाला। क्या मैं तुम्हें पागल लगती हूँ?
कहाँ हो तुम लोग? इतना कस के बांधोगे तो मुझे दिखाई कैसे देगा?
दिखाई ना दे, इसीलिए तो बांध रहे हैं।
अभी पकड़ता हूँ। कालिया से बचकर कहाँ जाओगे?
ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను దండం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా దండం అది పెట్టేసుకున్న తర్వాత బయట తులసమ్మకు కూడా నీళ్ళవి వేసుకున్నాను. చూసారు కదండి, ఈరోజు అయితే శుక్రవారం కదా, మందార మొగ్గలు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా వాటితోనే దేవుడికి పూలు అవి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా తులసమ్మకు కూడా నీళ్ళు అవి బయట వేసుకొని ఇంకా అక్కడ కూడా దీపం అది పెట్టేసుకున్నానండి. నాకు ఇక్కడ ఏంటంటే బ్యాక్ సైడ్ ఇలా తులసమ్మని పెట్టుకోవడం అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే కిందన ఎంత బాగా ముగ్గులు వేసుకున్నా సరే గచ్చు పాడైపోతుంది అని ఓనర్స్తోని ఇలా ఫేస్ చేసేవాళ్ళమి. కాకపోతే ఇక్కడ ఏంటంటే పైన పెట్టుకోవడం, మనం చిన్న పలకరాయి లాంటివి వేసుకొని దాని మీద ముగ్గు కూడా వేసుకోవచ్చు. అందులోని తులసమ్మకి ఏంటంటే ధూప్ స్టిక్ అదే ఊదొత్తులు అవి దీపం అది పొగెళ్ళిపోతుంది అన్న భయం కూడా ఉండదనమాట. కొంచెం దూరంగా పెట్టుకునేలా కూడా ఇక్కడ ఉంది. ఇంకా మా కనిష్ బాబుకి అయితే స్నానం అది చేయించేసిన తర్వాత ఏంటంటే పాలు కూడా తాగేసాడు. ఇంకా పాలు తాగి స్నానం చేయించేసాను. ఆ తర్వాత ఇంకా వాడి కోసం అయితే టిఫిన్ కూడా అయిపోయింది. టిఫిన్ పెట్టేసిన తర్వాత క్యారెట్ రైస్ అయితే సింపుల్గా అయితే చేశానండి. ఇందులో ఆవాలు జీలకర్ర అనేవి మిక్స్ చేయలేదు. ఎందుకంటే మా వాడికి ఆవాలు కానీ జీలకర్ర కానీ ఇవేమీ నచ్చవన్నమాట. అందులోని ఇంకా ఇప్పుడు కదా స్కూల్కి లంచ్ అనేది ప్యాక్ చేస్తాను, లేదంటే రోజుకు 10 సార్లు తిరిగేదాన్ని. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకా తిరగడానికి కొంచెం అవ్వదు. దానివల్ల ఏంటంటే ఇంకా మార్నింగే ఇంకా వాడికి కూడా అలవాటు అవుతుంది కదా అన్న ఉద్దేశంతోనైతే ఇంకా లంచ్ అనేది పెట్టేస్తున్నాను. ఇక్కడ వాడికి రెడీ చేయడం ఉరుకులు పరుగులు అనమాట. ఇంకా అస్సలు గ్యాప్ లేకుండా ఇంకా ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా బ్యాగ్లో అన్నీ సర్దేశాను. వాడి స్నాక్స్, వాటర్ బాటిల్స్, ఇంకా అన్నీ బుక్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా వాడికి కూడా రెడీ చేసేసానండి. ఇంకా ఎంతైనా సరే ఇంకా 9 వరకు, 9, 9:30 ఇంకా తర్వాత అంతా ఇంకా పనంతా ఇంకా అయిపోయినట్టే కదా. ఎంత చేసినా ఇప్పుడే అనమాట. మార్నింగే హడావడి హడావడి అయిపోద్ది. ఒక్క 5 కానీ లెగిస్తే అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోతాయండి. ఈ ఒక్క చలికాలం ఒకటి కదా, లేవడానికి కూడా కొంచెం బద్ధకంగా ఉంది. నేనైతే మార్నింగ్ 5కి అయితే అలారం పెట్టాను. కాకపోతే దగ్గర దగ్గర 5:45 దాటిపోయింది, అప్పుడు లేచాను అనమాట. ఇంక నేను కనిష్క్ని అయితే స్కూల్ దింపేసి వచ్చేసానండి. చూసారు కదా, నా బయట పద్మం ముగ్గులు అవి వేసుకున్నాను. ఇంకా స్కూల్ దింపేసి వచ్చిన తర్వాత అయితే ఫ్రెండ్ ఫోన్ చేసి టెంపుల్కి వెళ్దామా అన్నది. ఓకే సరే కదా అని చెప్పి అయితే టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇంకా మెట్లకైతే పసుపు బొట్లు అవి అయితే పెట్టుకున్నాము.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే గుడికి అయితే వెళ్ళాను, సింహాద్రప్పన్న గుడికి. అనుకోకుండా అయితే వెళ్ళిపోయాను అనమాట. మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి ఇలా వెళ్దాము గుడికి రా అన్నది బొట్లు పెట్టడానికి. సరే అయితే ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను కదా అని చెప్పి ఇంకా అనుకోకుండా వెళ్ళిపోయామన్నమాట. కనిష్ బాబుకి స్కూల్ నుంచి దింపేసి వచ్చి ఇంకా వెంటనే రెడీ అయ్యి వెళ్ళిపోయాము. బెడ్ కూడా నేను మడత పట్టేసి దుప్పట్లు అన్నీ కొనుక్కున్నాను, అలాగనే ఉండిపోయాయి. ఇంకా ఉదయం అంతా ఇంచుమించు 10:30 అయిపోయిందనమాట వెళ్ళాము. ఇప్పుడు వచ్చాము, 2 అయిపోయింది ఇప్పుడైతే వచ్చాము. ఇంకా లంచ్ కూడా ఇంకా అక్కడ గుడి దగ్గర కూడా ఏం తినలేదు ప్రసాదం అదిని, ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఏడుస్తున్నారని ఫోన్లు ఫోన్లు వచ్చేస్తే ఇంకా వెంటనే అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఏం వండారో ఏంటో చూడాలి. ఇప్పుడు దానికన్నా ముందు ఏంటంటే టైం 2 అయిపోయింది కాబట్టి నేను షార్ట్స్ తీయాలన్నమాట. అవి ఒక 4 5 తీసి అప్లోడ్ చేసి అప్పుడు ఏం వండారో చూస్తాను. ఓకేనండి, కంటిన్యూ అవుతుంది మన వ్లాగ్ అయితే చూసేయండి మరి.
ఇంకా ఒకరు పసుపు ఒకరు కుంకుమ అలాగా ఇద్దరం అయితే కలిసి పెట్టేసామండి. ఇంకా దాని తర్వాత ఏంటంటే ఇంకా బట్టలు ఇంకా ఉదయంవి అన్నీ మడతలు పెట్టేసుకున్నాను. మధ్యలో కొంచెం షార్ట్స్ కూడా తీసాను. ఇంకా వంట ఏం చేశారా అని చెప్పి అయితే చూశాను. తోటకూర ఫ్రై అయితే చేశారనమాట. ఇంకా చపాతీలు కూడా ఉన్నాయి. ఇంకా నేనైతే ఇంక ఇప్పుడు ఏం తినలేదు. ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఒక ఫ్రూట్ అయితే తినేసాను. ఇంకా తర్వాత అయితే నేను అలా కూర్చున్నాను. ఇంకా టైం వచ్చేసి ఇంకా స్కూల్ టైం అయిపోయిందని ఇంకా అయితే స్కూల్కి వెళ్ళాను. ఇంకా మా బాబు గారు అయితే వచ్చేసారు.
ఇంకా వచ్చేసిన తర్వాత అయితే వాడికి అయితే తినడానికి స్నాక్స్ అవి పెట్టాను అనమాట. ఇంకా సమోసా తింటాను అన్నాడని వచ్చినప్పుడే సమోసా అయితే కొని తెచ్చాను. ఇంకా తర్వాత క్యారెట్ తింటాను అన్నాడు. క్యారెట్ తింటాను అనగానే ఇంకా క్యారెట్ అయితే కట్ చేసి ఇచ్చాను అనమాట. మా కనిష్కి ఏంటంటే క్యారెట్ తింటాడు, అది కూడా బిర్యానీలో వేసింది అలా ఉడికిన క్యారెట్ అయితే తింటాడు. కానీ ఈరోజు ఏంటో పచ్చిదే తింటాను అన్నాడు. ఇంకా అంతకన్నా అదృష్టమా నాయన అనుకొని అయితే కోసి ఇచ్చాను. ఇంకా అదైతే తిన్నాడనమాట. తినిన తర్వాత పాలు అయితే ఇచ్చేసాను.
వేగ తిను కనిష్క, ఎప్పుడు పెట్టాను అవి? ఫాస్ట్గా తిను. చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
1, 2, 3, 4, 5.
పెద్దది పెట్టుకో. వేరా.
ఇంకా వాడు తినడం అన్నీ అయిపోయిన తర్వాత చూసారు కదా, ట్యూషన్కి అయితే రెడీ అవుతున్నాడు అనమాట. ఇక్కడ స్లోగా దిగు కన్నా అంటున్నాను, కానీ వాడి బాధ వాడే. ఇంకా కనిష్క అయితే దింపేసి అయితే నేను వచ్చేసానండి. వచ్చేసి వాడి కోసం అయితే రైస్ పెట్టాను. ఇంకా వాడికి మాకు కలిపి రైస్ అయితే పెట్టేశాను, ఎందుకంటే మధ్యాహ్నం తోటకూర ఉంది కదా.
వచ్చేస్తుంది అమ్మ, వస్తుందా రావట్లేదు అమ్మ? అమ్మ
అరే, ఈ రోజంతా అయిపోయింది. ఆ దొంగ కనిపించే అందరినీ స్కాన్ చేశాను. మీకోసం వెతకాలి, వెతకాలి. ప్లేస్ ఏదో తేడాగా ఉంది. దొంగలు
నీకు గాలి వేయట్లేదా? చలి వస్తుందా?
కరెక్టే.
గాలి వేయట్లేదా?
చాలు, తెలిసి ఆ దొంగ ఇక్కడ ఎక్కడ ఉంటాడు.
వేయట్లేదా? కన్నా అలా కాలు వేయచ్చు అమ్మ మీద.
ఎక్కడ పెట్టుకోలే.
You don't have respect.
నాలుగు.
ఇంకెలాగో మా కనిష్ బాబు ట్యూషన్ నుంచి వస్తాడు, అన్నం తినేసాడు, డ్రెస్ మార్చేసుకున్నాడు, ఇప్పుడైతే టీవీ చూస్తున్నాడు కదమ్మా. మళ్ళీ సిగ్గు ఒకటి వీడికి. ఇంకొంతసేపు అయితే పడుకుని పోతాడు కూడా. ఆల్రెడీ నిద్ర వస్తుంది, ఆన్ the వేలో ఉంది. కాకపోతే ఇప్పుడే అన్నం తిన్నాడు కదా, కొంచెం అలాగా.
రాగానే అయితే వాడికి అన్నం పెట్టేశాను. నేను మధ్యాహ్నం నుంచి ఇంకేం తినలేదు కదా, ఇంకా మేము కూడా తినేసాము. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పప్పు రుబ్బాలి కదా ఇడ్లీ కోసం అని చెప్పి పప్పు నానబెట్టానండి.
ఇంకా మేము కూడా తినేసాము. ఇంకా తినేసి ఎక్కడవక్కడ అన్నీ పెట్టేసుకున్నాను. కనిష్ బాబు అయితే ఇంకా పడుకున్నాడు. మా అత్తయ్య అయితే ఇంకా టీవీ చూస్తున్నారు. సరే, ఇంకా మా కనిష్ బాబు అయితే ఇంకా 9 అయిపోయింది కదా, ఇంకా పడుకోబెట్టేసాను అనమాట. ఇంకా మార్నింగ్ మళ్ళీ తొందరగా లేవాలి కదా అని.
హాయ్ అండి, అందరివి భోజనాలు అయిపోయా? మావైతే భోజనాలు అన్నీ అయిపోయాయండి. ఈ డే అయితే ఈరోజు ఇలా గడిచిందనమాట. మా కనిష్ బాబు ఆల్రెడీ పడుకున్నాడు, అత్తయ్య అయితే టీవీ చూస్తున్నారు.
ఇంకా నేనేంటంటే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసి ఇంకా ఈ వీడియో అనేది వాయిస్ ఓవర్ అది ఇస్తాను అనమాట. ఇచ్చి డౌన్లోడ్ పెట్టేసి నేనైతే పడుకుంటాను. ఇంకా అత్తయ్య టీవీ చూసినంతసేపు చూసి ఇంకైతే పడుకుంటారు. ఓకేనండి, మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.